హాయ్ గాయ్స్, నేను మీ ఆంధ్రమ్మాయిని. Welcome to my channel Nandhu vlogs. ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని స్కిప్ కాకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు కూడా చూస్తున్నట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేస్తూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్కి లైక్ చేస్తూ ఉండండి. ఇంకా ఈ వీడియోలో వచ్చేసి నేనైతే ఇంట్లోనే చికెన్ పిజ్జా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. బయట ఆర్డర్ చేసుకుంటే మా ఇంటి వరకు వచ్చేసరికి అది 1 అవర్ పక్కా పడుతుంది. అది వచ్చేసరికి చల్లగా అయిపోయి అంత తిన్న ఫీల్ కూడా ఉండట్లేదు. పిజ్జా ఎండిపోయి ఒక రొట్టెలాగా ఉంది తింటుంటే. అందుకనేసి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంట్లో చేసుకున్నామంటే వేడి వేడి తిన్నామంటే టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. ఇంట్లో చేసుకుని అప్పటికప్పుడు తిన్నామంటే అందుకోసమనే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి 2 కప్స్ మైదా పిండి అయితే తీసుకున్నాను. దాంట్లోకి టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకొని పిండినంతా కలుపుకొని పక్కకైతే పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఒక గిన్నెలోకి కొన్ని గోరువెచ్చని వాటర్ తీసుకొని దాంట్లోకి హాఫ్ టీ స్పూన్ ఈస్ట్ అయితే వేసాను అనమాట. అలానే దాంట్లోకి కొంచెం సగం చెంచా షుగర్ కూడా వేసాను. షుగర్ వేయడం వల్ల అది యాక్టివ్ అయ్యి గ్రో అవుతుందన్నమాట. ఈస్ట్ అనేది సన్నగా పొడిలాగా ఉంటుంది. దాంట్లో కూడా 2 టైప్ ఆఫ్ ఈస్ట్ అయితే ఉన్నాయి. నేను తీసుకున్న ఈస్ట్ వచ్చేసి ఇన్స్టాంట్ ఈస్ట్ అనమాట. అదైతే యూస్ చేశాను. ఈస్ట్ వల్ల మల్టిపుల్గా అయ్యి పెరుగుతూ ఉంటాయి అన్నమాట. అది వేయడం వల్ల పిజ్జా అనేది కరెక్ట్గా వస్తుంది. అలా కలుపుకున్న వాటర్ని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనం మైదా పిండిలోకి కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. చేతికి అంటుతూ అంటుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. గట్టిగా కాకుండా పిండి సాఫ్ట్గా వచ్చేంత వరకు కలుపుకోవాలన్నమాట. అన్ని వాటర్ ఒకేసారి పోయకుండా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. కలిపేసిన తర్వాత దానిలోకి కొంచెం ఆయిల్ అయితే పోసాను. ఇంట్లో వాడే నూనె అయితే నేనైతే వేసేసి కొంచెం పిండిని సాఫ్ట్గా వచ్చేంత వరకు కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత ఒక తడి క్లాత్ దాని మీద వేసేసి 1 అవర్ అయితే పక్కకు పెట్టేశాను. పక్కకు పెట్టేసి ఈ లోపుగా పిజ్జా మీద వేసి చికెన్ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. చికెన్ ఒక కొంచెం కొంచెం చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకొని దాంట్లోకి కొంచెం ఉప్పు అండ్ కారం వేసేసుకున్నాను. అలానే చికెన్ మసాలా కూడా వేసుకున్నాను, టేస్ట్ బాగుంటుంది కదా. అవన్నీ వేసేసుకొని కొంచెం అలా కలిపేసుకున్నాను అనమాట. కలిపేసి మ్యాగ్నెట్ లాగా చేసేసి ఒక 5 మినిట్స్ దాన్ని పక్క అయితే పెట్టేశాను. అలా ఒక 5 మినిట్స్ పక్కకు పెట్టామంటే టేస్ట్ అనేది బాగా వస్తుందన్నమాట. అందుకోసమనే ఇంకా దాన్ని మొత్తం మిక్స్ చేసేసి పక్కకు పెట్టేసాను. ఇంకా తర్వాత వచ్చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని అలా వేసేసాను అనమాట. వేసేసి మొత్తం ఫ్రై చేసుకున్నాను చికెన్ని. మనం చికెన్ ఫ్రై ఎలా ఫ్రై చేసుకుంటామో అలానే ఫ్రై చేసుకున్నాను. కొంచెం ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను. దాంట్లోకి అయితే ఇంకేం వేయలేదన్నమాట. ఏం వేయకుండా అలానే ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకున్నాను. అలా ఇగో నేను చూపెట్టిన విధంగా ఇలా ఫ్రై చేసుకొని ఇంకొక గిన్నెలోకి అయితే మొత్తం తీసేసుకున్నాను. అలా ఒక గిన్నెలోకి తీసేసుకొని అవి చల్లగా అయ్యేంత వరకు పక్కకైతే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా నేను చికెన్ని ఫ్రై చేసి పక్కకు పెట్టేసుకున్నాను చల్లగా అవ్వడానికి. ఇంకా అది రెడీ అయ్యేలోపు ఇంకా పిండి కూడా రెడీ అయ్యి ఉంటుంది. ఇంకా పిండి పైన క్లాత్ తీసేసి చూడండి ఎలా ఉబ్బిందో, కొంచెం అయితే ఉబ్బింది చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇట్లా ఒత్తితేనే చూసారా ఎంత మంచిగా ఉందో, ఉబ్బినట్టు అయిందనమాట. లోపల గాలి ఉంటుంది, ఆ గాలంతో పోవటానికి అలా కొంచెం సాఫ్ట్గా మద్దన చేసినట్టు చేసామంటే పిండి కూడా రెడీ అయిపోతుంది అనమాట. చూసారా ఎంత మెత్తగా ఉందో, చాలా బాగా వచ్చింది పిండి కూడా. ఇంకా పిండిని కూడా ఒకసారి మొత్తం మద్దన చేసినట్టు చేసి దాన్ని కూడా ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా బాల్స్ లాగా చేసేసుకొని చపాతీ ముద్ద కన్నా కొంచెం పెద్దగా తీసుకోవాలన్నమాట. అప్పుడే పిజ్జాకి బాగా వస్తుంది. అలా తీసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇంకా తర్వాత వచ్చేసి చపాతీ పీట ఉంటుంది కదా, ఆ పీట మీద నేను చేస్తున్నాను. దాని మీద కొంచెం మైదా పిండి అలా చల్లాను. చల్లేసి ఇంకా ఒక ముద్ద అయితే తీసుకున్నాను అనమాట. నాకు 2 కప్స్ మైదా పిండికి 3 ముద్దలు అయితే అయ్యాయి, అంటే 3 పిజ్జాలు అయితే వస్తాయి అనమాట. ఇంకొకటి తీసుకొని దాని మీద పెట్టేసి చేత్తో ఇలా అనేసి కొంచెం అలా అనేసి ఇంకా పిండి అంతా పూసేసాను అనమాట. అంటే పీటకి అతుక్కోకుండా అలా అన్నామంటే అతుక్కోదనమాట. ఇంకా చపాతీ కర్రతోటి అలా అయితే చేశాను అనమాట. మనం చపాతీ ఎలా చేస్తామో అలానే సేమ్ టు సేమ్, కానీ పలసగా అండ్ కొంచెం మందంగా కాకుండా ఇలా మీడియం సైజులో అయితే చేసుకోవాలి. అలా రౌండ్గా వచ్చేంత వరకు చేసుకోవాలన్నమాట. ఇంకా కింద అతుక్కోకుండా పిండి కూడా చల్లుకోవచ్చు అటు ఇటు. ఇంకా నేను రౌండ్గా తిప్పుకుంటూ పిజ్జాని రౌండ్గా చేసుకుంటాను అనమాట. ఇలా చూసారా ఎంత బాగా వచ్చిందో, రౌండ్గా భలే వచ్చింది నాకైతే. మనం పిజ్జాని ఎంత పెద్ద సైజ్ కావాలని కూడా చేసుకోవచ్చు. నాకు మీడియం సైజులో అయితే తీసుకుంటున్నాను, రౌండ్గా చిన్నగానే. నాకు ఎందుకంటే పెద్దగా లేదు కాబట్టి ఇలా ప్లేటు, ఎందుకంటే చిన్న ప్లేట్లో పెట్టుకుందామని చిన్నగా సైజులో అయితే చేసుకుంటున్నాను. అలా చేసిన తర్వాత మనం ఏ ప్లేట్లో పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ ప్లేట్లోనే కొంచెం రవ్వ, నా దగ్గర గోధుమ రవ్వ అయితే దొడ్డుది, ఆ రవ్వ అయితే వేసుకుంటున్నాను. అలా వేసుకోవడం వల్ల కింద అడుగు అనేది మాడకుండా ఉంటుందన్నమాట, అతుక్కోదు. అలా కొంచెం ప్లేట్లో గోధుమ రవ్వ వేసేసి కొంచెం ఆయిల్ ఒక 2-3 బొట్ల ఆయిల్ వేసేసుకొని ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. అట్లా స్ప్రెడ్ చేసిన తర్వాత మళ్ళీ దాంట్లోకి కొంచెం గోధుమ రవ్వ నేను అయితే వేసేసుకున్నాను. అలా వేసేసిన తర్వాత మనం చేసుకున్న రొట్టెని ఆ ప్లేట్లో అయితే సమానంగా పెట్టేయాలి, బయటకి రాకుండా ప్లేట్లోనే సరిపోయేటట్టుగా పెట్టుకోవాలన్నమాట. ఇంకా అలా పెట్టుకున్న తర్వాత నూడిల్స్ స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూన్ తోటి హోల్స్ అయితే పెట్టుకోవాలి అక్కడక్కడ మొత్తం. అలా పెట్టుకున్నామంటే ఎక్కువగా పొంగకుండా ఉంటుందన్నమాట. పిజ్జా అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా అక్కడక్కడ అలా హోల్స్ అయితే పెట్టుకోవాలి ఆ స్పూన్ తోటి. ఇలా తయారు చేసిన రొట్టెలు కూడా బయట అమ్ముతున్నారు, అలాంటివి కూడా తెచ్చుకొని ఇంట్లోనే ఈజీగా పిజ్జా అనేది మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. చేస్తుంటే ఇంకా చేస్తూనే ఉండాలనిపిస్తుంటుంది, అంత మంచిగా ఉంటాయి.
చాలా కష్టం చేయడం అనుకుంటారు, అస్సలు కానే కాదు. ఈజీగా ఒక 10 నిమిషాల్లో అయిపోతుంది పిజ్జా అనేది. ఇంకా నేనైతే ఇంట్లోనే చేస్తున్నా కాబట్టి నా దగ్గర అవెన్ అనేది లేదనమాట. అందుకనే స్టవ్ మీద చేస్తున్నాను. ఇంకా స్టవ్ మీద ఒక సట్టు తీసేసుకుని దాంట్లో నేను తయారు చేసుకున్న పిజ్జా ప్లేట్ లాంటిదే ఇంకో ప్లేట్ పెట్టుకున్నాను అనమాట. సరిపోవాలి కదా, అలాంటి ప్లేట్ పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే అలా వదిలేసాను అనమాట. అలా వదిలేసామంటే అవెన్ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా తర్వాత వచ్చేసి మనం ఆ ప్లేట్లోకి పిజ్జా పెట్టుకున్నాం కదా, దాని మీద నేనైతే టమాటా సాస్ అయితే లేదు, కెచప్ అయితే యూస్ చేస్తున్నాను. కెచప్ అంతా పోసేసి మొత్తం స్ప్రెడ్ చేసాను మొత్తం. ఇంకా బయటికి పోకుండా అలా పెట్టుకోవాలన్నమాట. ఇంకా దాంట్లోకి ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ ఏవైనా పెట్టుకోవచ్చు. నా దగ్గర ఏంటంటే ఆనియన్స్, టమాటోసే ఉన్నాయి, క్యాప్సికమ్ కూడా లేదు. అవి రెండు మాత్రమే పెట్టేసి మనం ఫ్రై చేసుకుని చికెన్ ముక్కలు కూడా పెట్టేసాను అనమాట అక్కడక్కడ. అలా పెట్టిన తర్వాత మెయిన్ ముఖ్యంగా మనకు కావాల్సిన చీజ్, ఎంత చీజ్ వేస్తే అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా చీజ్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని తురుముకొని దాని మీద చీజ్ మొత్తం వేసేసాను అనమాట. ఎక్కువ చీజ్ వేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా అలా వేసేసామంటే పిజ్జా అనేది రెడీ అయిపోతుంది. ఇంకా మనం సట్లో అలా వేడి చేసాం కదా, దాంట్లోకి ఈ ప్లేట్ అనేది పెట్టేసుకోవాలి. నేను చూపెట్టిన విధంగా చూసారా, నేనైతే అవెన్ అయితే అస్సలు యూజ్ చేయట్లేదు, ఓన్లీ స్టవ్ మీదనే పిజ్జా అనేది రెడీ చేస్తున్నాను. అలా మధ్యలో పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టేసి ఒక 15 అండ్ 20 మినిట్స్ ఉంచామంటే పిజ్జా అనేది రెడీ అయిపోతుంది. నిజంగా సింపుల్గా రెడీ అయిపోతుంది. 20 మినిట్స్ అయితే అయిపోయింది. చూసారా పిజ్జా అనేది ఎంత బాగుందో, చీజ్ కూడా మొత్తం మెల్ట్ అయిపోయింది. ఇంకా మూత తీయగల స్మెల్ అయితే చాలా బాగా వచ్చింది. నాకైతే భలే నచ్చింది, అది చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అసలు. ఇంకా అది తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసి పెట్టేసుకున్నాను వేరే ప్లేట్లోకి. పిజ్జా కట్ చేసే షాక్ అయితే లేదు, నార్మల్ షాక్తోనే కట్ చేస్తున్నాను. చూసారా అడుగైతే అస్సలు మారలేదు, చాలా బాగా వచ్చింది అసలు పిజ్జా లాగా. ఎంత బాగుందో చూసారా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఇంకా నార్మల్ షాక్తోనే కట్ చేసాను, అసలు అస్సలు కట్ అవ్వట్లేదు. అది కట్ చేయడానికి నాకైతే తల ప్రాణం తోక వచ్చినట్టు అయ్యింది. ఇంకా కట్ అవ్వట్లేదు. ఇంకా ఎట్లో ఒకట్లయితే కట్ అయితే చేశాను అనమాట. కట్ చేసి తిన్నాం, చాలా బాగుంది, టేస్ట్ సూపర్ వచ్చింది అసలు. ఇంకా మా లడ్డయ్యకైతే ఇష్టంగా తిన్నాడు వాడైతే, నాకు కూడా చాలా ఇష్టం, చాలా నచ్చింది, భలే వచ్చింది అసలు. వచ్చిద్దా రాదా అనుకున్నాను, సూపర్గా వచ్చింది. ఇంకా సాయంత్రం మా ఆయన వచ్చి మా ఆయనకి చూపెట్టగలనే డబ్బులు ఎక్కడే ఆర్డర్ పెట్టుకోవడానికి అన్నాడు అనమాట. లేదు నేనే చేసేసరికి షాక్ అయ్యాడు, చాలా బాగుంది అన్నాడు. మీరు కూడా ఇంకా పిజ్జాని బయట నుంచి ఆర్డర్ చేసుకోకుండా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. ఇంకా వెళ్తూ వెళ్తూ వీడియోకి లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.